న్యూస్ ఛానళ్ల చరిత్రలో మరో నూతన శకానికి ఇదే శుభారంభం. అత్యాధునిక టెక్నాలజీతో పత్రికా రంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్న సీనియర్ జర్నలిస్ట్ ఎం రామారావు చే ఏర్పాటు చేయబడిన channel C M Times news channel. అనుభవజ్ఞులైన editors, technical టీంతో ఎం రామారావు ఆధ్వర్యంలో త్వరలో మీ ముందుకు వస్తున్న సీఎం టైమ్స్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. సీఎం టైమ్స్ న్యూస్ ఇది సామాన్యులను చైతన్యవంతులను చేసే సరికొత్త సాధనం. పాలకుల అలక్ష్యాల్ని, ప్రభుత్వపు నిర్లక్ష్యాల్ని, అణిచివేతలను, అక్రమార్కుల ఆగడాలను ప్రశ్నించి ప్రజల పక్షాన నిలిచి ప్రజల తరపున పోరాడుతూ సమ సమాజ స్థాపన దిశగా అందరితో పాటు ముందడుగు వేసే లక్ష్యంతో మీ ముందుకు వస్తుంది C M Times news channel. Digital రంగంలో ప్రజాగళాన్ని వినిపించి, ప్రజా అభిప్రాయాలను నిలదీసి, సామాన్యులకు బాసటగా, ప్రజల పాలిట ఆయుధంగా, జనం కోసం ప్రజల పక్షాన పోరాడుతూ చరిత్రలో సరికొత్త అధ్యాయంగా నిలిచేందుకు మీ ముందుకు వచ్చుతున్న channel C M Times news channel. ఆదరించండి, హక్కున చేర్చుకోండి.